అమెరికాలో దుండగుల కాల్పుల్లో చైతన్యపురి పరిధిలోని ఆర్కేపురం green hills colony road number రెండుకు చెందిన కొయ్యాడ చంద్రమౌళి కుమారుడు రవితేజ అనే యువకుడు మృతి చెందారు. రెండు వేల ఇరవై రెండు మార్చిలో అమెరికా వెళ్లిన రవితేజ మాస్టర్స్ పూర్తి చేసుకుని ఉద్యోగాన్వేషణలో ఉన్నాడు. అమెరికా వాషింగ్టన్ ఏవ్లో దుండగులు జరిపిన కాల్పుల్లో మృతి చెందగా హైదరాబాద్ ఆర్కేపురం అతని నివాసంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. యాదాద్రి భువనగిరి జిల్లా కొయ్యాలగూడెంకు చెందిన కొయ్యాడం చంద్రమౌళికి పిల్లల చదువు కోసం హైదరాబాద్లో స్థిరపడిన తల్లిదండ్రులు శివమ్మ, చంద్రమౌళి వృత్తిరీత్యా క్యాబ్ డ్రైవర్ పనిచేస్తున్నాడు. వీరికి ఇద్దరు సంతానం, ఒక కొడుకు, కూతురు. కొడుకు కొయ్యాడ రవితేజ అమెరికాలో ఎంఎస్ పూర్తి చేసి అక్కడే జాబ్ సర్చింగ్లో ఉన్న రవితేజ కూతురుది కూడా ఎంఎస్ పూర్తి చేసి ఈ మధ్యనే అమెరికాకు పంపిన తండ్రి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ తీసుకొని మా కొడుకు మృతదేహాన్ని తొందరగా హైదరాబాద్కు వచ్చేటట్లు చర్యలు తీసుకోవాలని కన్నీరు మున్నీరుగా విలపిస్తూ మీడియా ముందు వేడుకున్నారు తల్లిదండ్రులు. స్థానిక ఎమ్మెల్యే, మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి వీరిని పరామర్శించి కుటుంబ సభ్యులను ఓదార్చారు.
పరాయణంగా ఎవ్వరికి రావద్దు. ఏదో దాని నుంచి పోతే ఏమయ్యి వస్తుండడు నా కొడుకు ఇప్పుడు
చేతి చేతికి
అమ్మా కొట్టిండు పెట్టిపోయిందమ్మా.
ఊకోరా ఇక ఇప్పుడు ఏం చేయగలుగుతాం? మన
ఏం చేయలేను కానీ
ఇప్పుడు నువ్వు మీరే ధైర్యం, ఇప్పుడు మీరు ధైర్యంగా ఉంటేనే ఆమె ధైర్యంగా ఉంటుంది.
చేతిలో ఉంది, మనం చేయలేము అనుకున్నప్పుడు ఆ చేతులుంటే చేయగలుగుతావు.
ఇప్పుడు మీరు ధైర్యంగా ఉంటేనే ఆమె ధైర్యంగా ఉంటుంది.
నేను ఎవరో ఒకరం చేస్తాం.
మీరు ధైర్యం చెప్పాలి. ఇప్పుడు మీరు ధైర్యం చెప్పాలి.
ఆ అదే ఏం చేయలేము సార్.
సరే, మీ బాధ ఇక్కడ ఎవరు తీర్చలేం, కానీ అది మీరు ఏంటంటే మీరు ధైర్యం చెప్పాలి ఆమెకి.
చెప్తాం సార్, చెప్తా చెప్తా.
అదే మన చేతులు ఉంది అంటే సరే.
సంఘటన జరిగిందో నిజంగా బాధాకరం. వాళ్ళ ఫాదర్ మదర్ని ఇప్పుడే మాట్లాడుతూ ఉంటే కష్టపడి చిన్నప్పటి నుండి ఒక డ్రైవర్గా పనిచేస్తూ పిల్లల ఉన్నత స్థాయిలో ఉండాలని అన్ని ఇబ్బందులు ఎదుర్కొని కూడా ఉన్నత చదువుల కోసం పంపించిన, విదేశాలకు పంపించిన అబ్బాయి తను చదువు కంప్లీట్ చేసుకొని జాబ్ సర్చ్ చేస్తున్న సందర్భంలో పార్ట్ టైం జాబ్ చేసుకుంటున్న అబ్బాయి నిజంగానే ఆ సంఘటన జరగడం అనేది చాలా బాధాకరం. ప్రాణాలు కోల్పోవడం కూడా బాధాకరం. నిజంగా ఆ కుటుంబానికి భగవంతుడు శక్తిని ఇవ్వాలని కోరుకుంటున్నా. ప్రధానంగా వాళ్ళు ఇప్పుడు ఒకటే కోరుతా ఉన్నారు, చాలా రోజులు డిలే అయిపోతే మాకు కష్టమవుతుంది మేడం, వీలైన తొందరలో డెడ్ బాడీనా తెప్పించి ఇవ్వండి, నా కొడుకుని నేను చూసుకుంటాను. ఆ తల్లిదండ్రులు అడుగుతూ ఉంటే నిజంగా ప్రాణం కలిచివేస్తుంది. ప్రభుత్వం తొందరగా చొరవ తీసుకొని డెడ్ బాడీ తొందరగా వచ్చేటట్టు చేయాలని కోరుతా ఉన్నాను. నిజంగా ఎన్నో ఆశలతోని, కోటి ఆశలతోని పిల్లల్ని విదేశాలకు పంపించి వాళ్ళు సెటిల్ అయిపోతారు, ఎన్ని కష్టాలు పడ్డా పర్వాలేదు, వాళ్ళకు మా కష్టాలు ఉండొద్దని ఒకే ఒక ఆలోచనతోని కష్టపడి విదేశాలకు పంపించి ఆ తండ్రి ఏడుస్తూ ఉంటే, ఇద్దరు నా కొడుకు కూతురు రెండు కళ్ళు అనుకున్నాను, నాకు ఒక కన్ను పోయింది మేడం అని ఏడుస్తుంటే నిజంగా బాధ అనిపిస్తుంది. భగవంతుడు నిజంగా వాళ్ళకి శక్తిని ఇవ్వాలని, బాడీ మాత్రం తొందరగా వచ్చేటట్టు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తొందరగా కోఆర్డినేట్ చేసుకొని బాడీ తీసుకొచ్చి వాళ్ళ కనీసం ఊరట కల్పించే శక్తిని ఇవ్వాలని ఆ ప్రయత్నం చేయమని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విజ్ఞప్తి చేస్తాను. నేను కూడా ఇప్పుడు జేడీ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వీలైనంత తొందరలో బాడీ వచ్చేటట్టు చూడమని. అది ఒక్క హెల్ప్ మాత్రమే చేయగలుగుతాం, ప్రాణాన్ని తీసుకురాలేం కానీ నాకు పోయిన బాడీ కనీసం ప్రాణం పోయిన బాడీనైనా తీసుకొచ్చి తల్లిదండ్రులకు ఊరట కల్పించాలని ఆలోచన వాళ్ళు కోరుతున్న దాన్ని ప్రభుత్వం కూడా చొరవ తీసుకోవాలని కోరుతున్నాను.